మీ కోళ్లను యూట్యూబ్లో అప్లోడ్ చేయాలనుకుంటే ఈ వాట్సాప్ నెంబర్కి 2 minutes video, 2 photos, అదేవిధంగా డీటెయిల్స్ సెండ్ చేయండి. Hi friends, welcome to KVR breeds. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ మీద ట్యాప్ చేయండి. దాని ద్వారా మన ఛానల్లో అప్లోడ్ అయినటువంటి ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో కనిపిస్తున్నటువంటి అబ్రాస్ కోడి పుంజు అమ్మకానికి ఉంది ఫ్రెండ్స్. దీని యొక్క అడ్రస్ ఆంధ్రప్రదేశ్ కాకినాడ. దీని యొక్క హైటు 23, వెయిట్ 4 కేజీలు, కాస్టు 7,500 రూపాయలు. అడ్రస్ కాకినాడ, వెయిట్ 4 కేజీలు, హైటు 23, కాస్టు 7,500 రూపాయలు. ట్రాన్స్పోర్ట్ అవైలబుల్ ఉందా లేదనేది బ్రదర్ చెప్పలేదు. డిస్కౌంట్ అవైలబుల్ ఉంది. కింద టైటిల్లో నెంబర్ ఇస్తున్నా, ఆ నెంబర్కి కాంటాక్ట్ అయ్యి బ్రదర్ని కనుక్కోండి friends. Okay friends, thank you for watching. Please subscribe and support my channel.